ఇక్కడ ఈ వ్యక్తి flight ఎక్కడానికి వెళ్తూ ఉంటాడు. ఈ flight ఎక్కే ముందు అతనైతే టైం చూస్తూ ఉంటాడు. చూసినప్పుడు 10:15 అయ్యి ఉంటుంది. యాక్సిడెంటల్గా ఇతను ఎక్కే flight నెంబర్ కూడా 10:15 ఉంటుంది. అయితే అక్కడ ఉన్న ఆఫీసర్ని అయితే ఈ వ్యక్తి అడుగుతాడు, ఆఫీసర్ ఇక్కడ వెదర్ మంచిగా ఉందా అని చెప్పేసి ఆఫీసర్ని అడుగుతాడు. ఆఫీసర్ అప్పుడు వెదర్ మంచిగానే ఉంది, మీరేం టెన్షన్ కాకండి అని చెప్తాడు. అతను flight లో కూర్చోగానే ఒక MP3 ప్లేయర్ని అయితే తీస్తాడు. ఆ MP3 ప్లేయర్లో మొత్తం future గురించి అయితే చెప్తూ ఉంటారు. అతను ఆ విని షాక్ అయిపోతాడు. MP3 ప్లేయర్లో వర్షం పడుతుంది, ఉరుములు ఉరుతాయి అన్నట్టుగా చెప్తూ ఉంటారు. చెప్పినప్పుడు సేమ్ అలాగే బయట కూడా జరుగుతుంది. MP3 ప్లేయర్లో ఏమని చెప్తారంటే వర్షం పడి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చనిపోతారని చెప్పేసి MP3 ప్లేయర్లో చెప్పగానే ఇతను కూడా పక్కన వ్యక్తికి సేమ్ అలాగే చెప్తాడు. అరే పిచ్చోడా, అట్లాంటి ఏం జరగవురా, వీడోడో సైకోవాన్ లేకుండా అని చెప్పేసి తను పక్కకి వెళ్తాడు. కాకపోతే ఆ వ్యక్తి ఆ MP3 ప్లేయర్లో ఏదైతే వింటాడో సేమ్ అలాగనే మొత్తం జరుగుతుంది. అయితే ఇతను ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అక్కడున్న క్రూ మెంబర్ని అయితే అడుగుతాడు, ఇక్కడ ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా జరుగుతుందా అని. కాదు, ఇక్కడ ఏం జరగట్లేదు, అంతా మంచిగా ఉంది, కేవలం ఇది ఒక టెక్నికల్ ఇష్యూ అని చెప్తాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.